స్వయంగా భగవంతుడైన ఆ శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోయిన సంఘటన ఇది. ఒక భక్తుడు ఆయనపై ఇటుక వేసి, ప్రభు దీనిపై నిలబడండి, నేను తర్వాత వస్తాను అన్నాడట. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు స్వామివారు నడుము మీద రెండు చేతులు పెట్టుకుని నిలబడి అలాగే ఉండిపోయారు. అదే పండరీపురం. ఆ భక్తుడి పేరు పుండలీక. మొదట పుండలీకుడు భక్తుడు కాదు, రాక్షస స్వభావం ఉన్న వ్యక్తి. వృద్ధ తల్లిదండ్రులను ద్వేషించి భార్య మాట విని వాళ్ళ చేత నానా చాకిరీ చేయించేవాడు. మీకు తినడం తప్ప ఇంకేమీ తెలియదు అని ఘోరంగా అవమానించేవాడు. పని వాళ్ళకన్నా చాలా హీనంగా చూసేవాడు. ఒకసారి భార్యతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు తన తల్లిదండ్రులను కూడా తీసుకుని వెళ్ళాడు. ప్రేమతో కాదు సుమా, బరువులు మోయడానికి. రాత్రి అడవిలో ఆగినప్పుడు పుండరీక వెచ్చని దుప్పటిలో పడుకున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరికీ ఏమీ ఇవ్వలేదు. తల్లిదండ్రులు ఇద్దరూ బయట చలిలో వణికిపోతూ ఉన్నారు. అర్ధరాత్రి ఏదో శబ్దం వస్తుందని అతను లేచి చూసేసరికి ముగ్గురు దివ్య స్త్రీలు అతని పాదాలు కడుగుతున్నారు. పాదాలు కడిగిన వెంటనే ఆ స్త్రీల మురికి బట్టలు కాస్త శుభ్రమైన వస్త్రాలుగా తయారయ్యాయట. ఆశ్చర్యపోయిన పుండలీక ఆ ముగ్గురు దివ్య స్త్రీలని అడిగాడు, ఎవరు మీరు అని. అప్పుడు ఆ దివ్య స్త్రీలు, మేము గంగా, యమున, సరస్వతీలము. ప్రజలు తమ పాపాలను కడగడానికి మాలో స్నానం చేస్తారు. అందుకే మేము మలినమైపోతాం. కానీ మీ తల్లిదండ్రుల పాదసేవతో మలినం పూర్తిగా పోయి మేము పవిత్రులం అయ్యాము అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. అది వినగానే పుండలీక మనసు మారిపోయింది. తీర్థయాత్రలను మాని జీవితాంతం తల్లిదండ్రుల సేవే తన ధర్మంగా చేసుకున్నాడు. అతని యొక్క భక్తి మహిమ స్వర్గం దాకా వ్యాపించింది. అతన్ని పరీక్షించడానికని విష్ణుమూర్తే స్వయంగా అతని ఇంటి ముందుకు వచ్చాడు. కానీ పుండరీక తల్లిదండ్రుల సేవలో ఉండడంతో వెనక్కి కూడా తిరగకుండా ఇటుక వేసి, ప్రభు దీని మీద నిలబడి ఉండండి అని అన్నాడు. భగవంతుడు చిరునవ్వుతో ఇటుక మీద నిలబడి రెండు చేతులు నడుము మీద వేసుకొని పుండరీక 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 అని 3 సార్లు పిలుస్తాడు. కానీ పుండరీకుడు పలకడు. తల్లిదండ్రుల సేవే నాకు అత్యున్నతమైన సేవ అని చెబుతాడు. అందుకే ఆ రోజు నుంచి పుండరీకపురంలో విఠలుడు రాయి మీదే నిలబడి రెండు చేతులు నడుము మీద పెట్టుకొని ఉండిపోయాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.